నమస్కారం ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు. దసరా నవరాత్రులలో అమ్మవారి అవతారము రెండో అవతారమైన బ్రహ్మచారిణి అవతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అసలు బ్రహ్మచారిణి అవతారం ఏంటి, ఆ తల్లిని ఎలా పూజించాలి, ఆ తల్లి ప్రత్యేకత ఏంటి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఆ నియమ నిబంధనలు ఏంటి, అవన్నీ ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. రెండవ అవతారమైన బ్రహ్మచారిణి దుర్గాదేవి తన అవతారాలలో రెండవ అవతారము బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి అంటే గురువు వద్ద బ్రహ్మచర్య ఆశ్రమాల్లో తోటి విద్యార్థులతో ఉండే అమ్మవారి అవతారం అన్నమాట. అయితే నవదుర్గల్లో రెండో అవతారమైన ఈ బ్రహ్మచారిణిని దుర్గాదేవి నవరాత్రులలో రెండో రోజున పూజిస్తారు. ఈ తల్లిని తెల్లని చీరదాల్చి కుడి చేతిలో జపమాల, కమండలము, ఎడమ చేతిలో కలశాన్ని ధరించి ఉంటుంది. ఈ తల్లి పురాణగాథ ప్రకారము పార్వతీదేవి శివుని వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. అయితే ఆమె తల్లిదండ్రులైన మేనకా హిమవంతులు అది దుర్ఘటమైన కోరిక అని చెప్పిన ఆమె పట్టుదలతో శివుని కోసము 500 ఏళ్లు తపస్సు చేసింది. తారకాసురుడనే రాక్షసుణ్ణి శివుడి సంతానం చేతిలో తప్ప ఇతర వాళ్ల చేతిలో చనిపోకుండా ఉండాలి అని వరం పొందాడు. అయితే సతీదేవి వియోగంలో ఉన్న శివుడు తిరిగి వివాహం చేసుకోడని, ఆయనకు సంతానం కలిగే అవకాశం లేదు కాబట్టి ఆ రాక్షసుడు అలా వరం కోరుకున్నాడనమాట. కానీ భవానీమాత పార్వతీదేవిగా జన్మించి శివుని కోసం తపస్సు చేస్తోందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చెయ్యమని మన్మధుణ్ణి కోరతారు. అయితే శివుడి మీద పూల బాణం వేస్తేనే తప్ప ఆ కోరిక పని అవ్వదని తెలిసిన మన్మధుడు శివుడి మీద పూల బాణం వేస్తాడు. ఆ కోపంలో శివుడు మన్మధుణ్ణి దగ్ధం చేస్తాడు. నిరాశ చెందని పార్వతీదేవి అచ్చం శివునిలాగానే ఉండేందుకు బ్రహ్మచారిణి అయ్యి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోరమైన తపస్సు చేసి ఆ విధంగా సన్యాసిని అయ్యి తిరుగుతూ తనకి సేవ చేస్తున్న పార్వతీదేవి పట్ల విపరీతమైన అనురాగాన్ని పెంచుకుంటాడు శివుడు. కానీ సతీదేవి తప్ప ఇంకెవ్వరూ తనకి భార్య కాలేరని భావించిన మహాదేవుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా వివరించుకుంటాడు.
తను ఒక దొంగనని, దొంగ సన్యాసినని అంటూ చెప్పుకుంటూ ఉంటాడు. కానీ పార్వతీదేవి ఆ మాటలను నమ్మకుండా తన తపస్సును మరింత తీవ్రతరం చేస్తూ శివుణ్ణి చివరికి పట్టుదలతో తన ప్రేమతో గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి శివుడు అంగీకరిస్తాడు. అయితే దీనికి అమ్మవారి శ్లోకం ఒకటి ఉంది, అది చెప్తాను చూడండి. దదానకర పద్మభ్యం అక్ష కమలామండలం దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణి ఉత్తమ నవ. ఇది నవదుర్గల్లో రెండో అవతారమైన బ్రహ్మచారిణి దేవి దుర్గాదేవి యొక్క మంత్రం అన్నమాట. రెండో రోజైన ఆశ్వయుజ శుక్ల విదియ నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. రెండో రోజు బాలా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిచ్చే ఈ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పులిహోరగా పెట్టి ఆశీర్వాదాలు పొందుతారు. ఓం బ్రహ్మచారిణై నమః అనే ఈ మంత్రాన్ని మీరు సులువుగా పారాయణ చేసుకోవచ్చు. అయితే బాలా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిచ్చే ఈ అమ్మవారు ప్రేక్షకులకి నేను ఒక చిన్న మనవిగా చెప్తాను. మీ ఇంట్లో కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరైనా 2 ఏళ్ల నుంచి 10 ఏళ్లలోపు బాలికలు కనపడితే కనుక మీరు వారిని ఇంటికి తీసుకువచ్చి అమ్మవారి అవతారంగా వారిని అలంకరించి స్నానపానాదుల దగ్గర నుంచి అలంకారం వరకు వారిని మీ ఇంట ఉంచుకొని అమ్మవారిలాగా అలంకారం చేసి మనం అమ్మవారిని ఎలాగైతే పూజ చేస్తామో ఆ బాలికను కూడా అచ్చం అలాగే తయారు చేసుకొని ఆ భావన చెంది ఆ తల్లితో పాటు ఈ పిల్లకి కూడా పూజ ఎలాగైతే చేస్తామో షోడశోపచారాలతో, నైవేద్యాలతో, ఇంకా సాక్షాత్తు ఆ తల్లే అని మనోభావన చెంది కనుక పూజ చేసుకున్నట్లయితే మీ ఇంట ఆ బాలా త్రిపుర సుందరి నిలిచిపోవడం ఖాయం. మరొక విషయం ఏంటంటే, ఈ రోజు ఏ టైంలో మనం పూజ చేసుకోవాలి, ఏ టైంలో కలశం పెట్టుకోవాలి. ఎందుకు కలశ ప్రస్తావన తెచ్చాను అంటే, మొదటి 2 రోజుల్లోనూ లేదా మొదటి రోజుగాను లేదా ఈ నవరాత్రుల్లో ఎప్పుడైనా మనం కలశాన్ని కనుక పెట్టలేని పక్షంలో ఈ సూచన కనుక మీరు పాటించినట్లయితే, అంటే మీరు 9 రోజులు తప్పనిసరిగా ఎప్పుడు ఏ సమయము అనేది తెలియాలి అంటే ఈ 9 రోజులు 9 వీడియోలు మీరు తప్పనిసరిగా చూడవలసిందే. అయితే ఇక్కడ సూచన ఏంటంటే, మనకి అక్టోబర్ నెలలో 4వ తారీఖు శుద్ధ విధియ వచ్చింది. అది శుక్రవారం నాడు వచ్చిందనమాట. అయితే ఇక్కడ మనం రాహుకాలం, దుర్ముహూర్త కాలం మీకు వివరంగా నిదానంగా చెప్తాను. ఈ రెండు కాని సమయంలో మాత్రమే మీరు పూజకి అనుకూలమైనదనమాట.
రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు ఉంది. దుర్ముహూర్త కాలం ఉదయం 8:18 నుంచి 9:04 వరకు ఉంది. అంటే రాహుకాలానికి దుర్ముహూర్త కాలానికి మంచి సమయం చూసుకుని ఆ రెండు లేని సమయం కనుక మీరు చూసుకుని పాటించినట్లయితే ఆ టైంలో మీరు కలశ స్థాపన చేయవచ్చు. కలశం ఆనవాయితీ లేకపోతే మామూలు అమ్మవారి విగ్రహం పెట్టుకుని కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఇంకా షోడశోపచార పూజలు, సేవలు, గీతాలు, నృత్యాలు, స్తోత్రాలు, నైవేద్యాలు అన్నీ మీకు తెలిసినవే కదా. మూడవ రోజు అలంకారము శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారము. ఆవిడికి నైవేద్యం దధ్యోజనము. ఆవిడికి ఇష్టమైన పువ్వు పొగడ పువ్వు. ఆవిడికి ఇష్టమైన రంగు చీర గంధపు రంగు. నిషేధించవలసిన వస్తువులు అంటే ఆ రోజు మనం నిషేధించవలసింది తరిగిన వస్తువులు. తరిగిన వస్తువు ఆ తల్లికి నివేదనగా పెట్టకూడదు. ఫలితం ఏంటంటే ధనధాన్యాలను లోటు లేకుండా ఆ తల్లి మనల్ని కాపాడుతుందనమాట. అయితే ఆ రోజు ఏమి దానం ఇవ్వాలి అంటే అన్నం భోజనము, అంటే అన్నదానాన్ని మనం ఆ రోజు చేసుకోవాలి. ఆ తల్లి యొక్క మంత్రము హ్రీం శ్రీం క్లీం అన్నపూర్ణాయై నమః. మరొక్కసారి శ్రీం క్లీం అన్నపూర్ణాయై నమః. జాగ్రత్తగా విని పఠించండి. నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీ దేవి. ఆవిడకి నైవేద్యం దద్దోజనం, పరమాన్నం. ఆవిడకి పూజ చేసే పుష్పము ఎర్రని కలువ పువ్వు. ఆవిడకి చీర రంగు బంగారు వర్ణము. నిషేధించవలసింది ఉసిరి. ఫలితము ఆవిడిచ్చేది అఖండ కీర్తి ప్రఖ్యాతలు. ఆవిడకి దానం ఇవ్వవలసింది సహస్రనామ పుస్తకములు. అంటే లలితా సహస్రనామ పుస్తకములు మీరు అచ్చు వేయించుకునైనా కొనైనా సరే ఎవరికైనా ఇవ్వడం కానీ గుళ్ళో పంచడం కానీ చెయ్యాలి. అప్పుడు ఆ తల్లి చాలా ప్రీతిపాత్రం అవుతుంది. అయితే ఆ అమ్మవారి మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం లలితా దేవ్యై నమః. తదుపరి శ్రీ మహాలక్ష్మీదేవి అవతారము ఐదవ అవతారము. ఆవిడకి ఇష్టమైన నైవేద్యం క్షీరాన్నం, పూర్ణాలు. ఆవిడ రంగు అంటే మనం ఏ పుష్పాన్ని పూజించాలి అంటే తెల్లని కలువతో పూజించాలి. ఆవిడకి ఇష్టమైన రంగు గులాబీ రంగు. నిషేధించవలసిన వస్తువు ఉల్లిపాయ. ఆవిడ మనకి ఇచ్చేది ఏంటంటే ఐశ్వర్యం, ధనప్రాప్తి. ఆవిడకి మనం దానంగా ఇవ్వవలసింది దక్షిణ. ఆవిడ మంత్రము శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మీ నమః.
తదుపరి అవతారము శ్రీ సరస్వతీదేవి అవతారము, ఆరవ అవతారము. ఈవిడికి నైవేద్యం కట్టు పొంగలి. ఈవిడ పూజ చేయవలసిన పువ్వులు మారేడు దళాలు, అంటే ఆ తల్లిని మారేడు దళాలతో పూజించాలి. ఈవిడికి నచ్చిన రంగు తెలుపు వర్ణము. ఆ రోజు నిషేధించవలసింది పులుపుతో కూడిన వస్తువులు. ఆ తల్లి మనకి ఇచ్చేది విద్యాప్రాప్తి. మనం దానం ఇవ్వవలసింది విద్యార్థులకి పుస్తకాలను దానంగా ఇస్తే ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. ఆవిడ మంత్రం ఏంటంటే ఓం ఐం సరస్వత్యై నమః. ఓం ఐం సరస్వత్యై నమః. తదుపరి అవతారము ఏడవ అవతారము దుర్గాదేవి. ఆవిడకి ఇష్టమైన నైవేద్యం పులగం, కదంబం. ఆవిడకి ఇష్టమైన పువ్వు మందార పువ్వులు. ఆవిడకి ఇష్టమైన రంగు ఎరుపు రంగు. ఆ తల్లికి నిషేధించవలసిన వస్తువులు ఇష్టమైన వస్తువులు, అంటే ఆ రోజు మనం ఏదైతే మనకి ఇష్టమో అవి మనం వదిలేయాలన్నమాట. ఆవిడ మనకి ఇచ్చే ఫలితం ఏంటంటే శత్రువుల మీద విజయాన్ని మనకి ఇస్తుంది. ఆవిడకి అంటే మనం ఆ రోజు ఆ తల్లికి గాని గుళ్ళో గాని ఇవ్వవలసినది ఎర్రని చీరని దానంగా ఇవ్వాలి. ఆ తల్లి యొక్క మంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః. తదుపరి అవతారము ఎనిమిదో అవతారము మహిషాసుర మర్దిని అవతారము. ఈవిడికి ఇష్టమైన నైవేద్యము పులిహోర, గారెలు, పానకము, వడపప్పు. ఈవిడికి ఇష్టమైన పువ్వులు నల్లని కలువపుతో కనుక పూజ చేసినట్లయితే ఆ తల్లికి మహాప్రీతి. ఆవిడికి ఇష్టమైన రంగు ముక్కు పొడుం ఎరుపు నేత చీర. నిషేధించవలసింది రాత్రిపూట భోజనము, అంటే ఏకభుక్తం అన్నమాట. ఆవిడ మనకి ఇచ్చే ఫలితము ధైర్యము, విజయము. మనం దానంగా ఇవ్వవలసింది స్వయం పాకము. ఏదైనా గుళ్ళో బీదలకు గాని గుళ్ళో గాని స్వయం పాకం మనం దానంగా ఇవ్వాలి. ఆ తల్లి యొక్క మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం మహిషాసుర మర్దిన్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహిషాసుర మర్దిన్యై నమః. తదుపరి అవతారము శ్రీ రాజరాజేశ్వరి అవతారము, తొమ్మిదో అవతారము. ఆ తల్లికి నైవేద్యంగా శాకాన్నము పెట్టాలి. ఆ తల్లికి ఇష్టమైన పువ్వులు ఎర్రని పుష్పాలు. ఆ తల్లికి నచ్చిన రంగు ఆకుపచ్చ. ఆ తల్లికి మనం నిషేధించవలసిన అంటే పువ్వు పూజలో కానీ విడిగా కానీ నిషేధించవలసింది గుమ్మడికాయను ఆ రోజును మనం నిషేధించాలి. తదుపరి ఆవిడ మనకి ఇచ్చేది ఏంటంటే శక్తిని, సౌభాగ్యాన్ని మనకి తిరిగి ఇస్తుంది.
అయితే ఆ రోజు మనం దానంగా ఏది ఇవ్వాలి అంటే పూలమాలలు మనం కొని లేదా కట్టి గుళ్ళో కానీ ఎవరికైనా ఇంట్లో కానీ ఎవరికైనా దానంగా పువ్వుల మాలలు సమర్పించాలి. ఆ తల్లి యొక్క మంత్రము ఓం హ్రీం రాజరాజేశ్వర్యై నమః. ఇది మనం శరన్నవరాత్రులలో ఈ తల్లిని ఏమి నిషేధించాలి, ఏమి సమర్పించాలి, ఆ తల్లి మనకి ఏమిస్తుందని క్లుప్తంగా మీకు తెలియడం కోసము, పాటించడం కోసము యథాశక్తి నేను చేసిన ప్రయత్నము. నమస్తే.